ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత సప్తదశాధ్యాయ మాహాత్మ్యము. పూర్వం ఖడ్గదాముడనే రాజు ఉండేవాడు. అతని సేవకుని పేరు దుశ్శాసనుడు. ఒకసారి వాడు రాజకుమారులతో చాలా పందెం వేసి ఒక ఏనుగుపై ఎక్కాడు. అది అసలే మహా చెడ్డ ఏనుగు. అందుచేత దాని మీదెక్కి తను ఈ చిత్తం వచ్చినట్లు నడిపిస్తానని పందెం. కొంత దూరం బాగానే వెళ్ళింది. అయినా వాడు పెద్ద పెద్ద కేకలు అరుపులు పెడుతూ దాన్ని తోలసాగాడు. ఆ కేకలు విని అది క్రోధాగ్నితో కుతకుతలాడుతూ అడ్డదిడ్డంగా గంతులు వేసింది. పట్టు తప్పిన వా తప్పివాడు కింద పడ్డాడు. పడిపోయిన వారిని చూచి పెద్దగా గేంకరిస్తూ వచ్చి ఆ మదపటేనుగు మహాకోపంతో వాణ్ణి దూరంగా విసిరివేసింది. వాని ప్రాణాలు పోయినవి. ఈ విధంగా మరణించిన దుశ్శాసనుడు తర్వాతి జన్మలో ఏనుగై పుట్టాడు. సింహళ ద్వీప మహారాజు వద్దకు చేరి అక్కడ చాలా కాలం గడిపింది ఆ ఏనుగు. మాళా సర్వేశ్వరునకు వద్దకు చేరిన ఆ ఏనుగు కొంతకాలం గడిచిన తర్వాత జబ్బు పడింది. దాన్ని జాగ్రత్తగా పెంచుతున్నా కూడా దానికి అసాధ్యమైన జ్వరం వచ్చి మరణం ఆసన్నమైంది. ఆ ఏనుగు రక్షణాభారం వహించే మావటీలు సేవకులు రాజుగారి వద్దకు వెళ్ళి దాని పరిస్థితిని వివరించారు. మహారాజా, తమ ఏనుగుకు చాలా సుష్టి చేసింది. అది ఆహార నిద్రాదులు మానివేసింది. కారణం ఏమిటో మాకు అర్థం కావటం లేదు అన్నారు. వారు చెప్పిన సమాచారం విని రాజు ఏనుగులకు వైద్యం చేసే వైద్యులను మంత్రులను తీసుకుని జ్వరగ్రస్తమై పడి ఉన్న ఏనుగు వద్దకు వెళ్ళారు. రాజును చూడటంతోటే జ్వరబాధనంతా మర్చిపోయి అక్కడి వారంతా ఆశ్చర్యపడేలా, శాస్త్ర పండితుడు, రాజనీతి సముద్రుడవు, హరివీర భయంకరుడవు, సదా విష్ణుపద ధ్యాన తత్పరుడు అయిన ఓ మహారాజా, ఈ మందు వల్ల ఏమీ ప్రయోజనం లేదు. ఈ వైద్యులు ఎవ్వరూ నా రోగం కుదర్చలేరు. దాన జపాదుల వలన కూడా ఏమీ ప్రయోజనం ఉండదు. నా మీద నీకు దయ కలిగినట్లయితే భగవద్గీత పదిహేడవ అధ్యాయాన్ని శ్రద్ధాత్రయ విభాగ యోగం చక్కగా పఠించే బ్రాహ్మణోత్తముని పిలిపించు అని కోరింది.
రాజు ఏనుగు కోరినట్లే చేశాడు. గీతా పఠనానంతరం ఆ బ్రాహ్మణుడు మంత్రజలాన్ని ఏనుగు పైన చల్లాడు. అప్పుడు దుశ్శాసనుడు గజరూపం విడిచి ముక్తి పొందాడు. అతని కొరకు ఒక దివ్య విమానం వచ్చింది. అతనికి ఇంద్ర సమానమైన తేజస్సు వచ్చింది. అలా అతడా దివ్య విమానం అధిరోహించాడు. రాజు అతనిని చూచి, పూర్వజన్మలో నీవెవరువు, నీ రూపం ఏమిటి, ఈ సందేహం తీర్చివేళ్ళు అని కోరాడు. రాజు కోరిక ప్రకారం కష్టజన్మ నుండి విముక్తి పొందిన దుశ్శాసనుడు ఆనందంతో తన పూర్వజన్మ వృత్తాంతానంతటినీ వివరించి స్వర్గధామం చేరుకున్నాడు. అనంతరం మాళవ నరేశ్వర నరేశ్వరుడు కూడా అచంచలమైన శ్రద్ధాభక్తులతో నియమ నిష్టలతో భగవద్గీతలోని పదిహేడవ అధ్యాయాన్ని జపించసా సాగాడు. అనతి కాలంలోనే అతనికి కూడా ముక్తి లభించింది. ఇది శ్రీ భగవద్గీత సప్తమాధ్యాయ మహాత్మ్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు.